Welcome to Mana News. వార్తలు చదువుతుంది సుమలత. విజయవంతంగా భారత్ బంద్. ఎస్సీ ఎస్టీ వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పును వ్యతిరేకిస్తూ మాల మహానాడు అనుబంధ సంఘాలు పిలుపుతో నేడు ఇరవై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు తుంగతుర్తి నియోజకవర్గం మాల మహానాడు ఆధ్వర్యంలో భారత్ బంద్ చేయడం జరిగింది.
కావున మా న్యాయ పోరాటానికి సహకరించవలసిందిగా విద్యా సంస్థలను కోరుచూ స్కూల్స్ ని బంద్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు గాజుల అశోక్, ఏగూరి కిరణ్, మేడే శ్రీకాంత్, మేడే సంజయ్, May Day Vikas, Eguri Shantayya, మద్దెల సతీష్, మద్దెల మహేష్, ఏగూరి డేవిడ్ రాజు, మద్దెల శ్రీను తదితరులు పాల్గొన్నారు. Mana NEWS తుంగతుర్తి నియోజకవర్గ రిపోర్టర్ ఏగూరి కిరణ్.
Morning everybody. మీకు హాలిడే వద్దనేది మీరే చెప్పాలి. ఫైనల్లీ సుప్రీంకోర్టులో మొన్న రీసెంట్గా టెన్ డేస్ బ్యాక్ ఎస్సీ ఎస్టీలను వర్గీకరిస్తూ వేరు చేశారు. ఇంతకుముందుకు కలిసి ఉన్న వాళ్ళను వర్గీకరిస్తూ ఒక ఏబిసిడి వర్గీకరణ, నువ్వు ఏ, నువ్వు బి, నీ సిడి అని వర్గీకరణ. ఇప్పుడు మీరు అందరు క్లాసులు ఎంత ఐక్యంగా ఉన్నారో, ఇంతకుముందు కూడా నైంటీ వన్ నుంచి కూడా దాదాపు తొమ్మిది ఇరవై మూడు సంవత్సరాల నుంచి మేము అందరం కలిసి ఉన్న వాళ్ళం, ఎస్సీ వర్గాలు, ఎస్టీ వర్గాలు. అలాంటి వాళ్ళను విడదీస్తూ ఒక చట్టం చేశారు. ఎవరిని అడగకుండా, ఏ రాష్ట్ర ప్రభుత్వాలను కన్సల్ట్ కాకుండా, ఏ కుల సంఘాలను, ఈ కుల సంఘాలు రిమినేషన్ పద్ధతి ఉంటుంది. దానికి మొత్తం ఎస్సీ ఎస్టీలో కూడా పెద్దవాళ్ళు ఉన్నారు, బాగా ఉన్నత స్థానంలో ఉన్నారు. వాళ్ళని రిమినేషన్ చేస్తూ చేస్తే బాగుంది. కానీ ఎవరిని అడగకుండా, ఎలాంటి ప్రాతిపదన లేకుండా వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలలో మీ అనుమతులు ఇచ్చేసింది మీరు తీసుకోండి. దానికి మన రాష్ట్రం కూడా, కొన్ని రాష్ట్రాలు కూడా అనుకూలిస్తూ జీవోను పాస్ చేయడానికి రెడీగా ఉన్నాయి. కాబట్టి మమ్మల్ని వర్గీకరించకండి, మమ్మల్ని విడగొట్టకండి, మేము ఇంతకుముందుకు ఎలా కలిసి ఉన్నామో అలాగనే కలిసి ఉంటామని చెప్పడం కోసమే, ఈ ఉద్దేశం కోసమే ఈరోజు భారత్ బంద్ పిలుపునిచ్చారు. సో అందులో భాగంగానే ఈరోజు మీ స్కూల్ని కూడా బంద్ చేస్తున్నాం. కలిసి ఉందామా, విడిపోదామా? అయితే సో స్కూల్ ఈరోజు మాకు బంద్కి ఈ ఒక్క రోజుకి సహకరించండి. మళ్ళీ don't repeat again. మళ్ళీ మీ క్లాసులకి ఇంకే రోజు కూడా బంద్ తగలకండి. మీరు చెప్పారుగా కలిసి ఉందామని, కలిసి ఉందామా విడిపోదామా? ఏ వర్గీకరణ వద్దురా అంటే కలిసి ఉంటేనే ముద్దురా అనాలి. వర్గీకరణ వద్దురా, వర్గీకరణ వద్దురా. Thank you నాన్న. బెల్లు కొట్టగానే ఇంటికి వెళ్ళిపోండి. ఆగస్టు ఒకటో తారీఖు సుప్రీంకోర్టు ఎలాంటి అనుమతులు లేకుండా, ఏ రాష్ట్ర రాజ పార్టీలను, ఏ రాష్ట్ర ప్రభుత్వాలను అనుమతి తీసుకోకుండానే వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం కేంద్ర ప్రభుత్వం ఏబిసిడి వర్గీకరణ ఎస్సీ ఎస్టీలను చేసింది.
ఎస్సీ ఎస్టీల వర్గీకరణ అనేది పంతొమ్మిది వందల తొంభై ఒకటి తర్వాత ఎప్పుడు జరగలేదు. మేము గత ఇరవై ఐదు సంవత్సరాలు, ఇరవై మూడు సంవత్సరాల నుంచి కలిసి ఉన్నాం కాబట్టి మాకు వర్గీకరణ వద్దు. వర్గీకరణ వల్ల అనేక అనుబంధ సంస్థలు, కులాల అనుబంధ సంస్థలు చాలా మంది నష్టపోతున్నారు. ఎస్సీ అనేది ఒకటి రెండు కులాలు కాదు, అరవై నాలుగు ఉప కులాలు ఉన్నాయి. కాబట్టి అన్ని కులాలకు న్యాయం జరిగేలా, అన్ని కులాల జనగణన తర్వాత, అన్ని కులాల ప్రాతిపాదన తర్వాత, అన్ని కులాల అభిప్రాయాలు సేకరించి రాష్ట్ర ప్రభుత్వాలకే కానీ కేంద్ర ప్రభుత్వమే కానీ సరైన నిర్ణయం తీసుకోవాలని ఈరోజు మాల మహానాడు ఆధ్వర్యంలో భారత్ బంద్కు పిలుపునియడం జరిగింది. అందులో భాగంగా తుంగతుర్తి నియోజకవర్గంలో ఉన్న అంబేద్కర్ గారి విగ్రహానికి వర్గీకరణ వద్దు, అంబేద్కర్ గారు కూడా వర్గీకరణ చేయకూడదు, ఏబిసిడి అనేది ఎప్పటికైనా అందరి అన్ని వర్గాల నుండి అనుమతి తీసుకొని చేయాలి. చేసినందుకు మేము వ్యతిరేకం కాదు, కానీ సరైన న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. జై భీమ్. వర్గీకరణ వద్దురా, వర్గీకరణ వద్దురా. జై భీమ్, జై భీమ్.